MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలోని శ్రీ పాత పాటేశ్వరి అమ్మవారి గుడి ఆవరణలో వాగ్దేవి కాలేజీ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో ప్రపంచ మధుమేహ దినోత్సవం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గురజాల నగర పంచాయతీ కమిషనర్ వైవీఎల్ శివన్ నారాయణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మధుమేహం వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అవగాహన సదస్సులో తెలియజేశారు. మధుమేహానికి సంబంధించిన రక్త పరీక్షలు, ఆక్సిజన్ పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో వి సుబ్బారావు, ఎన్ పుల్లయ్య, H Nagendram, Venkateswarlu, A Kishore Babu, principal J Sitaram, N S S officer, teaching staff తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులు ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరిగింది. షుగర్ అనేటువంటిది మన ఫాదర్స్, అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మన తాతల ద్వారా కావచ్చు, వంశపారపర్యంగా వస్తుంది. అదేవిధంగా మన ఆహార నియమాల వల్ల కూడా వస్తుంది. సో కాబట్టి ఎర్లీ స్టేజ్లో షుగర్ని గుర్తించి ఆ షుగర్ వల్ల కలిగేటువంటి నష్టాల్ని మనం తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా చిన్నపిల్లలకి రావచ్చు, ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ప్రెగ్నెంట్ ఉమెన్స్కి రావచ్చు, అలాగే పెద్దవాళ్ళలో కూడా ఉండొచ్చు. సో ఈ మధ్య కాలంలో ఈ షుగర్ అనేటువంటిది బాగా విస్తృతంగా పెరిగిపోతుంది. సో కాబట్టి ఇందులో చాలా స్టేజెస్ ఉంటాయి. ఎర్లీ స్టేజ్లో మనం చిన్న చిన్న ఆహార నియమాలు పాటించి మనం దాన్ని నివారించవచ్చు. సో ఇంకా ఎక్కువ ఓవర్ ఓవర్గా
మా ప్రిన్సిపాల్ గారికి, మా మా స్టాఫ్కి, మా పిల్లగాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. అంటే షుగర్ అనేది ప్రతి వాళ్ళకి ఈ వాతావరణం వలన ఈ వాళ్ళకి ఇక షుగర్ అనేది పెద్దోళ్ళు ఉంటారు, తాత తన్నులు వాళ్ళకి ఒక ఉంటుంటూనే ఉంటది. కొంచెం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ వాతావరణంలో పాటు వలనో ఏ దాని వలనో దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి షుగర్ కొంచెం బాగా ఎక్కువగానే ఉంటుంది.
వ్యాయామం చేయడం అనేది ఉంటే కొంత కంట్రోల్ అవుతుంది. తగ్గటం అనేది మటుకు ఎక్కువ జరిగేదే కాదు.
Yes sir.
Time మనకి ఇచ్చారు. Thank you very much sir. అలాగే మిగతా డైరెక్టర్, సెక్రటరీ సార్. సో
diabetes డేగా నిర్ణయించారు. Is the world wide. So దీంట్లో భాగంగా హెల్త్ వాలంటీర్స్, మెడికల్ వైపు నుంచి, అలాగే ఫార్మసీ కాలేజెస్ నుంచి, నర్సింగ్ కాలేజెస్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్, ప్రొఫెసర్స్ వీళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సొసైటీలో కమ్యూనిటీకి వచ్చేసి they are.